అందరికీ నమస్కారం. తెలుగు స్టోరీస్ లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. మీకు గనక మన ఛానల్లోని కథలు, నవలలు నచ్చినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయగలరు. ఇక మనం ఇప్పుడు వినబోయే సీరియల్ చల్లా సుబ్రహ్మణ్యం గారు రచించినటువంటి మానస చోరుడు పదమూడవ భాగం. మరి సీరియల్లోకి వెళ్దామా? శశి పిలిచింది మాధవి. ఏమిటన్నట్టుగా ఆమె వంక చూశాడు శశికాంత్. రేపు డాడీ రెండో ముహూర్తం పెట్టించారు అంది నవ్వి. అవును, నాకు ఫోన్ చేసి చెప్పారు. ఏం చెప్పారు? అడిగింది మాధవి. నా నర్సింగ్ హోమ్ ప్రారంభోత్సవం మన శోభనం రేపే అన్నారు, చాలా క్యాజువల్గా చెప్పాడు. ఆమె చప్పున అతని చేతులు పట్టుకుంది. ఏయ్, ఏమైంది నీకు? ఎందుకు అలా ఉన్నావు అని అడిగింది. ఎలా ఉన్నాను మాధవి, I'm all right చిన్నగా నవ్వి అన్నాడు. కాదు, ఏదో ఆలోచిస్తున్నావు, దేని గురించో బాధపడుతున్నావు. రేష్మా గుర్తుకొచ్చిందా అంది. రేష్మా గుర్తొస్తే బాధపడాల్సిన అవసరం ఏముంది అన్నాడు శశికాంత్. అంటే దేనికోసమో బాధపడుతున్నావు అన్నమాట. చెప్పు శశి, ఏమైంది? ఆంటీ రమ్మని ఫోన్ చేసిందా? లేదు మాధవి, నన్నెందుకు ఇలా సతాయిస్తావు? నాకేం కాలేదని చెప్తున్నాగా. నువ్వు అన్నం తిని, నేను ఇప్పుడు తిన్నాం చిరాగ్గా అని లేచి బాత్రూంలోకి వెళ్ళాడు శశికాంత్. హతాశురాలైంది మాధవి. ఇన్నేళ్ల పరిచయంలో ఏనాడు అతను ఇలా ప్రవర్తించలేదు. ఏమై ఉంటుందా? ఆమె కళ్ళల్లో నీటి తెర. అతను చిరాకు పడుతున్నందుకు కాదు, అతను ఎందుకలా బాధపడుతున్నాడో అర్థం చేసుకోలేని తన నిస్సహాయత. లేచి నిల్చుంది. అతని బెడ్ మీద దుప్పటి సరిచేసింది. అప్పుడు చూసింది బెడ్ కవతల టీపాయ్ మీద సినీ చిత్ర పత్రిక. ఆమె గుండె లయ తప్పింది. విసురుగా వెళ్ళి అందుకొని చూసింది. అది ఆ రోజు తను చూసిన పత్రికే. కలర్ పేజీ మీద చక్రధర్ ఫోటో వేసి, యాక్షన్ హీరో చక్రధర్ రిటైర్ కావటానికి అతను ప్రేమించిన మరదలు కారణమా అని తాటికాయంత అక్షరాలతో రాసింది. ఆమె చేతులు వణికాయి. అంటే శశికాంత్ నిర్లిప్తతకు కారణం ఇదన్నమాట. అసలు ఆ పత్రిక అతనికి ఇచ్చింది ఎవరు? ఎలా వచ్చింది? టీపాయ్ మీద చూసింది ఇంకా ఏవో పత్రికలు. కాలక్షేపానికి పత్రికలు తెప్పించుకునేవాడు శశి. అలాగే ఈరోజు కూడా తెమ్మంటే వాడి పత్రిక తెచ్చిచ్చుంటాడు. భగవంతుడా, ఇప్పుడు శశికి ఎలా మొహం చూపించాలి? ఏమని చెప్పి నమ్మించాలి? అసలు నమ్ముతాడా? ఆమెకు శశికాంత్ మనస్థితి మీద జాలి వేసింది. ఆమె మనస్సు ఆర్ద్రమైంది. అవును, రేపు శోభనం అనగా తను మనస్ఫూర్తిగా ఆరాధించి ప్రేమించి పెళ్లి చేసుకున్న అమ్మాయిని మరో వ్యక్తి ప్రేమించి ఆ అమ్మాయి కోసం భవిష్యత్తునే వదులుకున్నాడని తెలిస్తే ఏ మగాడు బాధపడ్డావు? తలుపు చప్పుడైంది. ఆమె పత్రికను టీపాయ్ మీద విసిరేసి బెడ్ మీద దుప్పటిని సరిచేస్తూ నిలబడింది. శశికాంత్ వచ్చాడు.
తలెత్తి అతన్ని చూసే ధైర్యం చేయలేకపో పోతోంది. అపరాధ భావంతో ఆమె తల వాలిపోతోంది. శశికాంత్ సిగరెట్ వెలిగించుకుంటున్నాడు. ఆమె అతని వైపు చూసింది. అతను ఆమెను నిశితంగా చూస్తున్నాడు. చప్పున తలదించుకుంది. భోజనం చేయవు? నెమ్మదిగా అడిగింది. చేయనని చాలాసార్లు చెప్పాను. నీకు ఆకలిస్తే నువ్వు చేసేయి అన్నాడు. నాకు ఆకలి లేదు మాధవి, ఎందుకలా నన్ను విసిగిస్తావు? ప్లీజ్ అన్నం తిని. ఒక్క పూట భోజనం చేయనంత మాత్రం చావనులే అని చిరాగ్గా అన్నాడు. నేను చావను, పైట కొంగు వేలికి చుట్టుకుంటూ అంది మాధవి. అతను అసహనంగా ఆమెను చూసి బెడ్ మీద కూర్చున్నాడు. నిశ్శబ్దం క్షణాలుగా మారి బరువుగా దొర్లిపోతోంది. మాధవి కుర్చీలో కూర్చుని ఆలోచిస్తోంది. శశికాంత్ బెడ్ మీద పడుకుని సిగరెట్లు తగలేస్తున్నాడు. ఆ సన్నివేశం దుర్భరంగా అనిపించింది మాధవికి. శశికాంత్కి అసలు విషయం చెప్పాలనుంది. ఎడిటర్ ఫోన్ చేయటం, తను వెళ్ళి చక్రధర్ని నిలదీయటం, పత్రిక సర్క్యులేషన్ కోసం ఎడిటర్ ఆ విధంగా రాసినట్టు తెలియటం, ఇవన్నీ చెప్పాలనుంది. కానీ అతను తనకు అవకాశం ఇచ్చేలా కనిపించడం లేదు. అసలు తనతో మాట్లాడటం ఇష్టం లేని వాళ్ళ అడుతిరిగి పడుకున్నాడు. స్రవిస్తున్న కన్నీటిని పైట కొంగుతో అద్దుకుని లేచి నిలబడి, నేనింటికి వెళ్తున్నాను అంది. అతను ఆమె వైపు కూడా చూడకుండా అలాగే అన్నాడు. ఎగిసి పడుతున్న ఆవేదన చెలియలి కట్ట దాటి ఉప్పెనవుతుంటే ఆమె అభిమానం దెబ్బతింది. అతి కష్టం మీద నిగ్రహించుకుని రెండు క్షణాలు అతన్ని చూసి వేగంగా గదిలోంచి బయటకు వెళ్ళిపోయింది మాధవి. ఇక సాయంత్రం ఐదయింది. శశికాంత్ గదిలోకి వెళుతున్న అరవిందరావు, సావిత్రి మాధవిని ఆశ్చర్యంగా చూశారు. అదేమిటమ్మా, నువ్వు లోపలికి రావా అని అడిగాడు అరవిందరావు. మీరు వెళ్ళండి డాడీ, నేను ఇక్కడే ఉంటాను అంది మాధవి. అదేమిటే, మొగుణ్ణి హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ చేస్తుంటే ఆనందంగా వెళ్ళి తీసుకురావాల్సింది పోయి రానంటావేమిటి అంది సావిత్రి. మాధవి చిన్నగా నవ్వింది. ఏమిటమ్మా నీ చేదస్తం, వెళ్ళి అతన్ని మోసుకురావాలా అంది. అరవిందరావు పెద్దగా నవ్వాడు. కరెక్ట్ సావిత్రి, నీకేం తెలియదు, ఇలారా అని పిలిచాడు. సావిత్రి భర్త దగ్గరికి వెళ్ళింది. అతను ఆమెకు మాత్రమే వినిపించేలా నెమ్మదిగా చెప్పాడు. రేపు శోభనం కదా, అమ్మాయి అల్లుడు గారిని చూడటానికి సిగ్గుపడుతోంది అన్నాడు. సావిత్రి కూతురు వైపు చూసి నవ్వుకుంది. అవును, అయితే మనమే వెళ్దాం పదండి అంది. ఇద్దరూ లోపలికెళ్ళారు. మాధవి క్యారి కారిడార్లో ఉన్న సోఫాలో కూర్చుంది. అసలు తను రానంటే తల్లిదండ్రులే బలవంతం మీద తీసుకొచ్చారు. అతను తన ఉనికినే భరించలేకపోతున్నప్పుడు ఎందుకు రావాలి? అసలు ఆ పత్రిక చూసిన వాడు తనని సూటిగా ఏ విషయం అడగచ్చు కదా. నిజానిజాలు తెలుసుకోకుండా ఎందుకు అలా ప్రవర్తించడం? ఒకవేళ అదే నిజమని అతను అనుకుంటే బావ తన మూలంగా రిటైర్ అయితే అందులో తను చేసిన తప్పే ఉంది. బావ తనను ప్రేమిస్తే అందుకు తను కారణమా? శశికాంత్కి తెలియదు తను అతన్ని ప్రేమించింది, ఆరాధించింది ప్రాణానికి ప్రాణంగా.
చప్పున కన్నీరు తుడుచుకుంది. కమాన్ బేబీ, మీ ఆయన పర్ఫెక్ట్లీ ఓకే అన్నాడు డాక్టర్. ఏమైనా నువ్వు అదృష్టవంతురాలివి తల్లి. మాధవి నిలబడింది. తల్లిదండ్రులు వెనక నిల్చుని ఎటో చూస్తున్నాడు శశికాంత్. ఐదు నిమిషాల్లో అందరూ కారులో సర్దుకుని కూర్చున్నారు. డ్రైవర్ పక్కన అరవిందరావు కూర్చున్నాడు. వెనక సీట్లో సావిత్రి, సావిత్రి పక్కన మాధవి, ఆమె పక్కన శశికాంత్ కూర్చున్నారు. అరవిందరావు ఏదో జోకేస్తున్నాడు. అది విని సావిత్రి పెద్దగా నవ్వుతోంది. మాధవి అతి కష్టం మీద నవ్వుని ముఖానికి పులుముకుంటోంది. శశికాంత్కు మాత్రం నవ్వు రావటం లేదు. విండోలోంచి బయటకు చూస్తూ ఏదో ఆలోచిస్తున్నాడు. మాధవి అతన్ని చూసింది. తీవ్రంగా, చాలా తీవ్రంగా ఆలోచిస్తున్నాడు. ఆమె మనస్సు విలవిల్లాడింది. ఎందుకలా తన మౌనంతో నన్ను చిత్రవద చేస్తున్నాడు? నిన్నే అల్లుడు పెద్దగా అన్నాడు అరవిందరావు. మాధవితో పాటు శశికాంత్ కూడా ఉలిక్కిపడి అతని కేసు చూశారు. గాడ్, ఇప్పటిదాకా ఏ లోకంలో ఉన్నావు యంగ్ మ్యాన్? ఇప్పటికి నాలుగు సార్లు పిలిచాను. అవునా చిరంజీవి? డ్రైవర్ని చూసి అన్నాడు. డ్రైవర్ అచ్చం చిరంజీవిలాగా నవ్వి అంతలోనే గంభీరంగా అన్నాడు. అవును సార్, ఇప్పటికి నాలుగు సార్లు పిలిచారు, ఇంకా నలభై సార్లు పిలవగలరు. కన్న తండ్రి మమకారం అంటే అదే సార్. వామ్మో, నిన్ను అడగడం నాది పొరపాటు నాయనా. విషయం ఏమిటంటే అల్లుడు, రేపు ఉదయం పది గంటల ఇరవై నిమిషాలకి నర్సింగ్ హోమ్కి ప్రారంభోత్సవ ముహూర్తం. ఉదయం అది అయిపోయాక రాత్రి ఎనిమిది గంటల రెండు నిమిషాలకే శోభన ముహూర్తం ఉంది చెప్పాడు అరవిందరావు. శశికాంత్ మాట్లాడలేదు. మాధవి తలదించుకుంది. అతను ఏం చెప్తాడా అని ఆసక్తిగా చూసిన అరవిందరావు, మాట్లాడమే అల్లుడు, మీరేమే కుర్రాళ్ళయ్యా బాబు, శోభనం అంటే అలా సిగ్గుపడతారే? మా రోజుల్లో ఏం చిరంజీవి? వామ్మో నువ్వు వద్దులే, చెప్పల్లుడు, నీకు ఇష్టమేగా అన్నాడు. శశికాంత్ విండోలోంచి బయటకు చూస్తూ స్థిరంగా ఖచ్చితంగా అన్నాడు. క్షమించండి అంకుల్, రేపు శోభనం నాకు ఇష్టం లేదు. అసలు ఇప్పుడు అలాంటివి చేయకండి. నాకు ఇష్టమైనప్పుడు చెప్తాను, అప్పుడు కానివ్వండి. ఈ విషయంలో నన్ను బలవంతం చేయొద్దు ప్లీజ్. మాధవి కళ్ళు పెద్దవయ్యాయి. రెండు కన్నీటి బిందువులు ఆమె బుగ్గల మీద నుంచి రాలి ఎదలోయల్లో నిక్షిప్తమైపోయాయి. ఇక సాయంత్రం ఆరు గంటలు. పడమటి కొండల మీద సూర్యుడు ప్రకృతి కన్య నుదుటి మీద తిలకంలా ఉన్నాడు. చల్లటి గాలి హాయిగా వీస్తోంది. చెట్ల మీద పక్షుల అల్లరి వినిపిస్తోంది. చక్రధర్ తోటలో పున్నాగ చెట్టుకు ఆనుకున్న ఆకాశంలోకి చూస్తున్నాడు. కుటీరాల మధ్య విశాలమైన ప్రదేశంలో ఐదు వందల మంది పిల్లలు తెల్లటి బట్టలతో వరుసలుగా నిల్చుని పాడుతున్నారు. జయ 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 ప్రియ భారత జయ జనయిత్రి దివ్యదాత్రి అని. ఆ విభాత సంధ్యలో గాలి మోసుకొస్తున్న చిన్నారుల స్వరం అతనికి ఎంతో మనోహరంగా ఉంది. ఇది తన చిరకాల స్వప్నం. ఎప్పటినుంచో మనసులో మెదులుతున్న ఆచరణలో సాధ్యం కాలేకపోయింది. ఇన్నాళ్లకు రిటైర్ అయ్యాక తనేం చేయాలో, తన లక్ష్యం ఏమిటో అర్థమైంది.
వీధుల్లో చెత్త కాగితాలు ఏరుకునే పిల్లల్ని, భిక్షం ఎత్తుకుని బతికే పిల్లల్ని, అనాథల్ని తీసుకొచ్చి వారికి చదువుతో పాటు అన్ని సౌకర్యాలు సమకూర్చి బాల్యం అంటే పీడకల కాదని, జీవితాంతం మర్చిపోలేని ఒక తీయటి అనుభూతి అది అని వారికి తెలియచేయాలని, ఈ దేశం గర్వించే పౌరులుగా వారిని తీర్చిదిద్దాలని అనుకున్న తన ఆశయం ఈ రోజుతో కార్యరూపం దాల్చింది. పదెకరాల ఈ స్థలంలో స్టూడియో నిర్మించాలని అప్పట్లో కొన్నాడు. కానీ అది ఇప్పుడు ఈ మంచి పనికి ఉపయోగపడింది. సార్, పక్కకు చూశాడు చక్రధర్. ప్రెస్ వాళ్ళు వచ్చారు సార్, మీతో ఇంటర్వ్యూ కావాలట, సెక్రటరీ సీను చెప్పాడు. అతని బ్రుకుటి ముడిపడింది. ఇలాంటి ప్రెస్ మీట్స్ పెట్టొద్దని చెప్పానుగా సీను అన్నాడు. నిజమే సార్, కానీ వారే బలవంతంగా తలదించుకుంటూ అన్నాడు. ఇదే ఆఖరి ప్రెస్ మీట్ కావాలి. ప్రెస్కి అన్నిటికీ దూరంగా ప్రశాంతంగా బతకాలనుకుంటున్నాను. పదా వెళ్దాం అన్నాడు చక్రధర్. సీను అతన్ని అనుసరించాడు. తన కుటీరంలోకి రాగానే ప్రెస్ వాళ్ళంతా వినయంగా లేచి నిలబడి చేతులు జోడించారు. చక్రధర్ నవ్వి చేతులు జోడించి వారిని కూర్చోమన్నట్టుగా సైగ చేశాడు. విశాలమైన కుటీరం అది. నేల మీద నాలుగు వైపులా బెడ్స్ వేసి తెల్లటి దుప్పట్లు పరిచి ఉన్నాయి. గోడకు వివేకానందుడు వగైరా మహానుభావుల ఫోటోలున్నాయి. అక్కడి వాతావరణం అంతా ప్రశాంతంగా, నిర్మలంగా, స్వచ్ఛంగా కనిపిస్తోంది. మిమ్మల్ని ఇక్కడ ఈ వాతావరణంలో చూడాల్సి వస్తుందని కల్లో కూడా అనుకోలేదు అన్నాడు ఒక విలేకరి. చక్రధర్ నవ్వాడు. నాకు ఈ ఆలోచన ఎప్పుడో వచ్చింది, కానీ ఆచరణలో ఆలస్యమైంది అన్నాడు. అసలు ఈ ఆలోచన మీకు ఎలా వచ్చింది? మరొక విలేకరి అడిగాడు. ఒక క్షణం ఆగి అన్నాడు చక్రధర్. ఎందుకు వచ్చిందో ఎప్పుడు వచ్చిందో చెప్పలేను, కానీ నా వ్యక్తిగత జీవితం, నా బాల్యం దీనికి ప్రేరణ కావచ్చు. చిన్నప్పుడే తల్లిదండ్రులు పోగొట్టుకుని అత్తయ్య మావయ్యల దగ్గర పెరిగాను. ఇప్పుడు అనిపిస్తోంది వారే లేకపోతే, వారి అనురాగమే కరువైతే నేను ఈనాడు ఈ స్థితిలో ఉండేవాడినే కాదు. కానీ నాలాంటి అదృష్టవంతులు ఎంతమంది చెత్త కుండీల దగ్గర ఎంగిలి మెతుకుల కోసం కుక్కలతో పోరాడుతూ ఆకలి తీర్చుకునే పిల్లల్ని చూశాను. హాయిగా స్కూల్కి వెళ్ళి చదువుకోవాల్సిన వయసులో కాగితాలు ఏరుకుంటూ గోనె సంచుల్లో జీవితాన్ని మోస్తూ జీవోత్సవాల్లా బ్రతికే చిన్నారుల్ని చూశాను. అందుకే వారి కోసం ఈ ఆశ్రమం నిర్మించాను. అతని కళ్ళ కళ్ళల్లో ఆవేదన, గంభీరత, అనుకున్నది సాధించిన తృప్తి. సినిమా రంగం లాంటి అందమైన రంగుల ప్రపంచాన్ని వదులుకుని ఇలాంటి సాధారణ జీవితం కోరుకుంటున్న మీరు ఎప్పుడైనా అసంతృప్తిగా ఫీల్ అయ్యారా? అడిగాడు ఒక విలేకరి. నిజానికి సినిమా రంగంలో ఉన్నప్పుడు ఏదో తెలియని అసంతృప్తి ఉండేది. నేను ఆనందంగా ఉన్నాను అన్న ఆత్మవంచనతో బతికాను. కానీ ఇప్పుడు నాకు ఏ అసంతృప్తి లేదు. నిజమైన మనశ్శాంతిని ఇప్పుడే అనుభవిస్తున్నాను అన్నాడు.
అంటే సినిమా రంగం మీకు ఆనందాన్ని ఇవ్వలేదా? అభిమానుల అభిమానం మీకు తృప్తినివ్వలేదా? అడిగాడు ఇంకో విలేకరి. చక్రధర్ నవ్వి అన్నాడు, ఆ మాత్రం తృప్తి లేకపోతే ఇంతకాలం ఆ రంగంలో ఎలా ఉండేవాడినో ఆలోచించండి. నా ఉద్దేశం అది కాదు. ఒక లక్ష్యాన్ని సాధించాలనుకున్నాను. ఆ లక్ష్యం కోసం శ్రమించాను. అందులో నాకు ఆనందం లభించేది, విజయం సాధించానన్న తృప్తి ఉండేది. కానీ వాటితో పాటే ఇంకా సాధించాలన్న తపన పెరిగిపోయింది. కానీ ఇప్పుడు నాలో ఏదో సాధించాలన్న తపనైతే లేదు. అనుకున్నది సాధించాను అన్న తృప్తి ముందు ఏ రంగుల ప్రపంచమైనా నాకిప్పుడు మామూలుగానే కనిపిస్తుంది. ఇంతలో నలుగురు కుర్రాళ్ళు వచ్చి అక్కడున్న వారందరికీ మజ్జిగ అందించారు. నీ పేరేంటి బాబు? ఒక విలేకరి అడిగాడు. ఎనిమిది సంవత్సరాలుంటాయి ఆ కుర్రవాడికి. బోసుబాబండి అన్నాడు. అలాగా, ఏం చదువుతున్నావు? రెండో తరగతి. అమ్మా నాన్న లేరా? ఉన్నారు. ఎక్కడా? వాడు చక్రధర్ని చూపించాడు. వాడి కళ్ళల్లో చక్రధర్ పట్ల కనిపిస్తున్న అభిమానానికి, ఆత్మీయతకి అక్కడ వారంతా ముగ్ధులయ్యారు. పిల్లలు వెళ్ళిపోయాక కంగ్రాచులేషన్స్ సార్ అంతా ఒకేసారి ముక్తకంఠంతో అన్నారు. Thank you. ఇక్కడ పిల్లలకు వారే కులమో కూడా తెలియదు, ఏ మతమో తెలియదు. అందరూ ఇక్కడ అన్నదమ్ముల్లా కలిసిపోయి జీవిస్తున్నారు. ఉదయాన్నే అన్ని మతాల దేవుళ్ళకి పూజలు చేస్తారు అన్నాడు చక్రధర్. ఇలాంటి వాతావరణంలో పెరిగిన పిల్లలు పెద్దవాళ్ళైతే ఎలాంటి సమాజం ఉంటుందో, ఎలాంటి దేశాన్ని చక్రధర్ ఊహిస్తున్నాడో అర్థమైంది వాళ్ళకి. రండి, ఆశ్రమం చూపిస్తాను లేస్తూ అన్నాడు చక్రధర్. అంతా అతన్ని అనుసరించారు. ఒక ఎకరం స్థలంలో కూరగాయల మొక్కలున్నాయి. అరటి చెట్లు, మునగ చెట్లు, మామిడి చెట్లు మొదలైనవి ఉన్నాయి. ఈ మొక్కలను పెంచడానికి వేరే తోటమాలి లేడు. పిల్లలే నీళ్లు పోసి పాదులు చేస్తారు. వారు నీళ్లు పోసి పెంచిన మొక్కలు ఫలాలను ఇస్తూ ఉంటే వారి మొహంలో కనిపించే ఆనందం, ఉత్సాహం వాటి ముందే ఇంతకాలం నేను సంపాదించిన ఆస్తి, పేరు నూలు పోగుల్లా కనిపిస్తాయి అన్నాడు చక్రధర్. మరో ఎకరం స్థలం నిండా అనేక రకాల పూల మొక్కలున్నాయి. ఆ ప్రదేశం అంతా పూల పరిమళాలతో గుబాళిస్తోంది. ఇక్కడున్న ఇన్ని పూలను మీరేం చేస్తారు సార్ అని అడిగాడు ఒక విలేకరి ముందుకొచ్చి. ప్రతిరోజు పూజకు అవసరమైనన్ని పూలను తీసుకుని మిగతావి మార్కెట్కు పంపిస్తాం. వాటి మీద వచ్చే ఆదాయాన్ని ఆశ్రమానికి వినియోగిస్తాం. సూర్యుడు పడమటి కొండల్లో ఇంకిపోయాడు. చీకటి తెరలు కమ్ముకొస్తున్నాయి. ఆశ్రమంలో లైట్లు వెలిగాయి. ఆ ఆశ్రమం, కుటీరాలు, తెల్లటి బట్టల్లో శాంతి కపోతాల్లా కనిపించే పిల్లలు, తోటలు, ఇవన్నీ బయట ప్రపంచానికి ఏమాత్రం సంబంధం లేకుండా ఇదొక ప్రపంచంగా స్వప్నంలా అనిపించింది వారికి. ఇంతమంది పిల్లలు చూసుకోవడానికి ఎంతమంది స్టాఫ్ ఉన్నారు మీకు? ఓ గులాబీ మొక్కకున్న ఎండిపోయిన ఆకును తుంచేస్తూ చెప్పాడు చక్రధర్. ఇప్పటికీ యాభై మంది దాకా ఉన్నారు. అందులో ఒక ఇరవై మంది టీచర్స్, వంట చేసేవారు, మిగతా పనులు చేసేవారు ఒక పది మంది దాకా ఉన్నారు. మిగతా వారంతా ఆఫీస్ స్టాఫ్.
ఇంతలో సీన్ అక్కడికొచ్చి కంగారుగా చెప్పాడు, సార్ మాలిని గారు వచ్చారు సార్. ఎందుకు అడిగాడు చక్రధర్. ఎందుకో తెలియదు సార్, మిమ్మల్ని అర్జెంటుగా కలవాలంటున్నారు అన్నాడు. పద వస్తున్నాను అంటూ అటువైపు కదిలాడు చక్రధర్. ప్రెస్ వాళ్ళంతా అతన్ని అనుసరించారు. ఆశ్రమం ముందు నిల్చునుంది మాలిని. ఆమె పక్కనే ఇద్దరు పిల్లలున్నారు. అప్పటికే ఆశ్రమంలోని పిల్లలంతా ఖరీదైన బట్టలతో మెరిసిపోతున్న ఆ పిల్లల్ని ఆసక్తిగా చూస్తున్నారు. నమస్తే చక్రధర్ గారు నవ్వుతూ అంది మాలిని. నమస్తే, ఏమిటి ఇలా వచ్చారు చిరునవ్వుతూ అడిగాడు చక్రధర్. మీ ఆశ్రమం గురించి తెలిసింది. నిజంగా మీరు చేస్తున్న సమాజ సేవ అద్భుతం. అసలు మీరే ఒక అద్భుతం అంది పరవశంగా. విలేకరులు నవ్వారు. వెరీ గుడ్, మీరు కూడా ఉన్నారన్నమాట. ఇంకే నాకు బోల్డ్ అంత పబ్లిసిటీ అంది. విషయం చెప్పండి చిరాకును అణుచుకుంటూ అన్నాడు చక్రధర్. ఏమీ లేదు చక్రధర్ గారు, మొదటి నుంచి నేను మీ అభిమానిని. అసలు మీరు సినిమా రంగం నుంచి రిటైర్ అయిన వార్త విని ఈరోజు నేను అసలు భోజనం కూడా చేయలేదు తెలుసా. అయినా మీరు ఇలాంటి సమాజ సేవ చేస్తున్నారని తెలిసి ఎంతో సంతోషించాను అందామె. మరి ఈ భాగం ముగిద్దామా? మళ్ళీ రేపు కలుద్దాం. Thank you, thank you very much.